ఐక్యత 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 వికలాంగుల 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 సమస్యలు సమస్యలు వెంటనే వెంటనే డిసెంబర్ పదో తారీఖు హైదరాబాద్ ఇందిరా పార్క్ జయప్రదం చేయాలని వికలాంగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగులకు ఎన్పిఆర్డి రాష్ట్ర కమిటీ నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రోజు ప్రధానంగా ఎడపల్లి మండల కేంద్రంలో ఇంటింటికి తిరిగి వికలాంగులకు ప్రచారం చేయడం జరిగింది ఈ ప్రచార ఉద్దేశం ఏంటంటే మనిషి ఊరికొక్క బండి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది వికలాంగులు తరలి రావాలని వికలాంగుల పరిష్కారం కావాలని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయితే వికలాంగుల సమస్యలు పరిష్కారం చేయలేదు వెంటనే ప్రతి వికలాంగుడికి ఆరు వేల పెన్షన్ ఇవ్వాలా వృద్ధులకు వితంతులకు బీడి కార్మికులకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలా కేంద్ర ప్రభుత్వం వికలాంగులకు మూడు వేల మూడు వందల నెలకు పెన్షన్ ఇస్తుంది దాన్ని మూడు వేలకు పెంచాలా రెండు ప్రభుత్వాలు కలిపి పదివేల పెన్షన్ ఇచ్చి ఐదో తారీఖు లోపు ఇవ్వాలా రేషన్ కార్డులు ఇవ్వాలా కొత్త పెన్షన్లు ఇవ్వాలా డబల్ బెడ్రూమ్ ఇళ్ళనివ్వాలా ఇంటి స్థలాలను ఇవ్వాలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలలో ఐదు శాతం రిజర్వేషన్ అమలు చేయాలా వికలాంగుల సమస్యలు పరిష్కారం చేయాలా తదితర డిమాండ్ల మీద చిలా హైదరాబాద్ పోతున్నాం ఈ మహా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని బీఆర్ఎస్ అట్లాగే బీఎస్పీ తెలుగుదేశం కమ్యూనిస్టు పార్టీలు అన్ని వామ అన్ని వామపక్ష పార్టీలు ప్రతిపక్ష పార్టీల రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వస్తున్నారు ఈ మహాధన్ మహాధరణను జయప్రదం చేయాలని వికలాంగుల అందరికీ ఎన్పిఆర్డి నిజామాబాద్ జిల్లా కమిటీ తరపున విజ్ఞప్తి చేస్తుంది వికలాంగుల ఐక్యత చాలా హైదరాబాద్ జయప్రదం చాలా హైదరాబాద్ వికలాంగుల చాలా హైదరాబాద్